హరి ఓం, జై శ్రీరామకృష్ణ. నాకే ఎందుకు ఈ కష్టం? స్వామి శితికంఠానంద జీ. లోకాన్ని చూసినప్పుడు నేడు మనం బానిసల్లాగా జీవిస్తున్నామా అనిపిస్తుంది. కష్టం వచ్చినప్పుడు కృంగిపోతాం, సుఖం వచ్చినప్పుడు ఆనందంతో పొంగిపోతాం. కష్టసుఖాల కావడి కుండలు, కష్టసుఖాలు కావడి కుండలు. అవి రెండు నాణానికి బొమ్మ బొరుసు లాంటివి. అవి కలిసి వస్తాయి, ఎప్పుడు కలిసే ఉంటాయి. అవి నిజానికి రెండు కావు. అవి చిన్నప్పటి నుంచి వింటున్నా మనం సరిగ్గా ప్రతిస్పందించం. చిన్నప్పటి నుంచి వింటున్నా సరిగ్గా ప్రతిస్పందించం. ఇది మనిషి యొక్క బలహీనత. మొన్న మఠానికి ఒక తల్లి తన కొడుకును తీసుకుని వచ్చింది. కొడుకు వయస్సు 22 సంవత్సరాలు. అతడికి రక్త క్యాన్సర్ వచ్చి కీమోథెరపీ చికిత్స తర్వాత ఇప్పుడు తగ్గింది. అందువలన అతడి చదువు, కెరియర్ కొంత గాడి తప్పాయి. జరిగిన దానిని తలుచుకుంటూ ఆత్మవిశ్వాసం లేమితో ఇప్పుడు జీవితంలో ముందుకు వెళ్ళటానికి సంసిద్ధమవలేకపోతున్నాడు. అతడికి ఇప్పుడు స్ఫూర్తి, ప్రేరణ, ధైర్యం కావాలి. పిల్లవాడికి వచ్చిన ఒకే సందేహం, నాకే ఎందుకు క్యాన్సర్ వచ్చింది అని. ఇదే ఆ పిల్లవాడిని వేధిస్తున్నటువంటి ప్రశ్న. తన మిత్రులందరూ ఆరోగ్యంగా ఉండి చక్కటి ఉద్యోగాలు తెచ్చుకున్నారు, తనకు మాత్రం దేవుడు అన్యాయం చేశాడని ఆ యువకుడి భావన. జీవరాశుల్లోకెల్లా మనిషి మాత్రమే భగవంతుడి గురించి కాస్త ఆలోచించగలడు. ఒక జంతువు ఈ విశ్వానికి రూపకల్పన చేసిన శక్తి ఏమిటి అని ప్రశ్నించుకోలేదు. ఈ విశ్వానికి రూపకల్పన చేసినటువంటి శక్తి ఏమిటి అని ప్రశ్నించుకోలేదు ఒక జంతువు. జంతువులకు భగవంతుడు ఆ స్థాయి మెదడు ఇవ్వలేదు. భగవంతుడు మనకు మాత్రమే ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. మనం కూడా జంతువుల్లాగా ఆహారం, నిద్ర, భయం, మైథునం దగ్గరే ఆగిపోతున్నాం. మనిషి తనలో ఉన్న శక్తిని వినియోగించుకోవడానికి, మనిషికి యోగం వైపుకు ఆకర్షించడానికి భగవంతుడు రకరకాల కష్టాలు కలిగిస్తుంటాడు, బాధలకు గురి చేస్తాడు, వైఫల్యాలకు అందిస్తూ ఉంటాడు. వీటి వలన దుఃఖం సంభవించినప్పుడైనా ఆ దుఃఖ స్వరూపం ఏమిటి, దాని మూలం ఎక్కడుంది, బాధ ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది, దాని మూల కేంద్రం ఎక్కడా అని మనిషి ప్రశ్నించుకుంటాడని ఆయన ఆశిస్తాడు. మన శరీరంలో ఎక్కడ గాయమైనా మనం మెదడు నుంచి బాధను అనుభవిస్తాం. ఆశ్చర్యంగా ఏదైతే మనకు బాధను మోసుకొస్తుందో అలాంటి మెదడును కోసినా దానికి కించిత్ నొప్పి కూడా కలగదు. విచిత్రం కాదు? అలాగే మనకు మానసికంగా బాధ కలిగినప్పుడు ఎక్కడ నుంచి ఈ బాధ కలుగుతుంది అని చూస్తే అది నేను అనే అభిమానం నుంచి కలుగుతుందని గ్రహిస్తాం. తర్వాత మనం బాధోపశమనానికి ఏమి చేయాలి, ఈ నేను ఎవరు, ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుందని అన్వేషించాలి. అలా చేస్తే ఈ నేను ఎవరు, ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుందని అన్వేషించాలి. అలా చేస్తే అసలు నేను అంటూ ఎవరు లేరని, దుఃఖితుడు అంటూ ఒక ఉనికి లేదని గ్రహిస్తాం. దుఃఖితుడే లేనప్పుడు దుఃఖం ఉండదు కదా. అప్పుడు ఉన్నదంతా ఒకటేనని మనకు అవగతమవుతుంది. ఈ ప్రపంచమనే కల చెదిరిపోతుంది. అప్పుడు మన నిజస్వరూపం అపరిమితమైన అనంతమైన ఆత్మగా, చైతన్యంగా తెలుసుకుంటాం.
శ్రీరామకృష్ణులు మనకు రెండు ఉదాహరణలు ఇస్తారు. ఈ నేను అనే అభిమానం అరటి చెట్టు కాండం లాంటిది అంటారు. అరటి బోదె పూర్తిగా ఆకులతో ఏర్పడిందే, అక్కడ నిజమైన కాండం లేదు. మనం ఆ ఆకులతో ఏర్పడిన బోదెలోని పొరలను ఒక దాని తర్వాత ఒకటి తీసివేస్తే చివరకు ఏమీ మిగలదు. అరే, అసలు ఇక్కడ కాండం అంటూ ఏమీ లేదు అని ఆగ్రహిస్తాం. అదేవిధంగా ఉల్లిపాయ, ఇది కూడా కేవలం పొరలతో ఏర్పడిందే. పొరలను తీసేస్తే లోపల ఏమీ ఉండదు. అలానే ఈ నేను కూడా వెతికితే మాయమవుతుంది. అద్వైత వేదాంతంలో పంచకోశాలు అనే సిద్ధాంతం ఉంది. ఆ కోశాల వెనుక మనకు నిజస్వరూపం దాగి ఉంది. బాధ మూలాన్ని వెతకాలి అంటున్నారు. అయితే నిజ జీవితంలో మనకు బాధ కలిగినప్పుడు బాధ మూలాన్ని అన్వేషించం. బాధ మరీ భరించరానిదైనప్పుడే దాని గురించి అన్వేషిస్తాం. ఆ అన్వేషణలో నేను అనే మిథ్య అహం వల్ల బాధ కలుగుతున్నదని తెలుసుకుంటాం. ఆ తర్వాత దాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఈ మిథ్యాహంకారాన్ని వదిలించుకోవడమే యోగం. మనిషి ఇంకా యోగ మార్గంలోకి రాలేదంటే తన జీవితంలో కష్టాలు నిజమైన వేదనను ఇంకా కలిగించలేదన్నమాట. మిథ్యాహంకారాన్ని వదిలించుకోవడమే యోగం. మనిషి ఇంకా యోగ మార్గంలోకి రాలేదంటే తన జీవితంలో కష్టాలు నిజమైన వేదనను ఇంకా కలిగించలేదన్నమాట. అంటే మనం చాలా స్థూల మనస్కులుగా, అచేతనులుగా ఉన్నాం. చూడండి, ఆయనను ఎంత తిట్టినా గొడ్డులాగా చలించడు అంటాం. అంటే ఒక క్రియ జరిగినప్పుడు ఆ వ్యక్తి మనిషిగా ప్రతిస్పందించనప్పుడు గొడ్డు అంటున్నాం. అందరం ఆ విధంగా బానిసలుగా దుఃఖాన్ని అనుభవిస్తుంటాం. శాశ్వత బాధోపశమనానికి మార్గమేమిటి, బాధ స్వరూపమేమిటి, దుఃఖమూలమేమిటి అని ఆలోచించడం లేదు. ఇది మన అశక్తత. అశక్తత. అందరూ మనలాగే ఉన్నారు కాబట్టి ఇదే ప్రపంచరీతి అనుకుంటున్నాం. కానీ మన రాత మార్చుకునే మార్గాన్ని అన్వేషించడం లేదు. కొద్దిపాటి కష్టాలతో, దెబ్బలతో మనిషిని తత్వాన్వేషకుడిగా చేయలేకపోయినప్పుడు భగవానుడు మరికొన్ని గట్టి దెబ్బలు తగిలిస్తాడు. అది ఆయన కృపయే కానీ ఆగ్రహం కాదు. భగవంతుడు మిగతా వారికన్నా మనకు ఎక్కువ కష్టాలను, పీడను కలిగిస్తున్నాడంటే ఆయన మనల్ని అనుగ్రహిస్తున్నాడన్నమాట. కొద్దిమంది తీవ్రమైన దుఃఖానికి కూడా తత్వాన్వేషకులుగా మారరు. మరికొద్ది మంది కొద్దిపాటి పీడక జిజ్ఞాసులుగా మారుతారు. ఇది వ్యక్తి యొక్క పరిణతిని బట్టి, వివేకం, విచారణ సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. అదే అన్నమాట. స్వామి వివేకానంద సింహం త్రాచుపాము ఉదాహరణకు ఇస్తారు. త్రాచుపామును 10 అంగుళాలు వదిలి కొడితే అది పడగ విప్పుతుంది. సింహాన్ని బరిసెతో గుండె లోతుల వరకు పొడిస్తే అప్పుడు అది భీకర గర్జన చేస్తుంది. అలానే మనిషిని మహాకష్టం వచ్చినప్పుడు ఆత్మచైతన్యం జాగృతమవుతుంది. అప్పుడు ఈ ప్రపంచం ఒక కళ అని తెలిసిపోతుంది. నిర్గచ్చతి జగజ్జలాత్ పింజరాదివ కేసరి. సింహం బోనును ఛేదించుకొని బయటకు వచ్చినట్లు ఈ ఆత్మ సింహం మనోశరీర పంజరం నుంచి గంభీరంగా బయటకు వస్తుంది. ఇది ఒక చక్కటి ఉదాహరణ.
అంతే. ఒక అజ్ఞానిలాగా బ్రతకడం కన్నా మృత్యువును స్వీకరించడం మేలంటారు స్వామీజీ. ఒక అజ్ఞానిలాగా బ్రతకడం కన్నా మృత్యువును స్వీకరించడం మేలంటారు స్వామీజీ. అవును మరి, ఇంత అజ్ఞానంలో జీవించడం కన్నా మరణమే మేలే, మరణమే మేలేమో. తత్వజ్ఞానం లేకుండా ఎన్ని సాధించినా అన్ని వృథాయే. ఎందుకంటే మరణం అన్ని విజయాలకు స్వాహా చేస్తుంది, అన్ని విజయాలను స్వాహా చేస్తుంది. ఏ విజయము నిజము కాదని నిరూపిస్తుంది. అందుకే భగవంతుడు బాగా అభిమానవంతులుగా ఉన్న వ్యక్తులను ఎంచుకుని వారికి మహాకష్టాల్ని కలిగించి వాళ్ళ పౌరుషాన్ని రగిలించి ప్రపంచ కళ నుండి వారిని బయటపడేస్తాడు. కాబట్టి ఎవరికైనా తామర తంపరగా ఇడుములు వస్తున్నాయంటే తప్పకుండా వారు భగవంతుడి కృపావృష్టికి పాత్రులవుతున్నారన్నమాట. ఎవరినైతే తాను అనుగ్రహించదలుస్తాడో, ఎవరైతే తన నిజమైన భక్తులు కాగలరో వారిపై ఆయన తన కరుణను ఈ విధంగా కురిపిస్తాడు. కొద్దిపాటి కష్టానికి ఎవరు తన వైపు తిరగరని, తన మహామాయ ప్రభావం నుంచి బయటపడలేరని కష్టాల పరంపరను విసురుతాడు. కానీ మనం అది అర్థం చేసుకోకుండా భగవంతుడు ఏదో పగబట్టినట్లు కష్టాలన్నింటినీ మనకు కలిగిస్తున్నాడని భావించి ఇక నిరాశకు, దైన్యానికి లోనవుతున్నాం. భగవంతుడికి ఎవరి మీద ద్వేషం ఉండదు. ఆయన తన అనుగ్రహాన్ని రకరకాలుగా అందిస్తాడు. జీవితానికి సంబంధించి మనకున్న సంకుచిత అవగాహనతో మనం చాలాసార్లు సరిగ్గా అర్థం చేసుకోలేక తీవ్ర కలవరానికి లోనవుతున్నాం. ముందు పేర్కొన్న యువకుడికి ఇప్పుడు క్యాన్సర్ తగ్గింది. కానీ తాను కెరీర్లో వెనుకబడిపోయానని, తన స్నేహితులు కొందరు అమెరికాలో, మరికొందరు ఇక్కడే చక్కటి ఉద్యోగాల్లో స్థిరపడ్డారని తలుచుకుని బాధ. వాళ్ళు భవిష్యత్తులో ఎన్ని కష్టాలు పడబోతారో మనకేమెరుక? అప్పుడు ఆ కష్టాలకు మనం కావాలనుకుంటామా? వారికి ఇచ్చిన కష్టాలను నాకెందుకు ఇవ్వవు తండ్రి అని దేవుడిని అడుగుతామా? లేదు కదా. అందుకని ఒకరితో పోల్చుకోవడం, వారేదో మనకన్నా చాలా సుఖంగా జీవిస్తున్నారనుకోవడం అవివేకం, భ్రమ. ఎవరి కష్టాలు వారివి. ప్రస్తుతం వారు అంత దుఃఖాన్ని అనుభవిస్తుండకపోవచ్చు. పోను పోను వారి వారి జీవితాల్లో ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయో ఎవరికి తెలుసు? మనం తెలుసుకోవాల్సిందంతా అధిక కష్టాలు, దుఃఖం ప్రపంచం యొక్క నిజస్వరూపం మనకు తెలియజేస్తాయి. ప్రపంచం నిస్సారం అన్న విషయాన్ని మనం తొందరగా అర్థం చేసుకోవడానికి దోహదపడతాయి. మనం అంత త్వరగా దైవాన్ని కోరుకోము. తన కుమారుని వెంటబెట్టుకొని వచ్చిన తల్లిని మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా మఠానికి వచ్చారా అంటే లేదు అని చెప్పింది. మీ కుమారుడికి ఈ జబ్బు రాకపోయింటే వచ్చేవారా అంటే ఖచ్చితంగా వచ్చేవారం కాదు అని చెప్పింది. ఆ వయసులో తనకెందుకు క్యాన్సర్ వచ్చిందన్న కొడుకు ప్రశ్నకు తనకు తెలిసింది చెప్పింది. అయినా కొడుకును సమాధానపరచలేకపోయింది. చివరికి మఠంలోని వివేకానంద ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఒక వైద్యురాలి సలహా మేరకు మఠానికి వచ్చింది. కుమారుడికి ఎవరన్నా ఓదార్పును అందిస్తారేమోనన్న ఆశతో మనిషిని వైరాగ్యం వైపుకు తీసుకురావడం, నివృత్తి మార్గంలోకి తీసుకురావడం ఎంత కష్టమో కదా. మన కష్టాలన్నీ మన నివృత్తిలోకి రావడానికి భగవంతుడు చేసే ప్రయత్నమే.
భగవంతుడు చేసే ప్రయత్నమే. యుక్త వయసులో ఉన్న తమ పిల్లలు సన్యాసులు ఉండే మఠానికి వెళితే చాలామంది హిందూ తల్లిదండ్రులకు గుండె వేగంగా కొట్టుకుంటుంది. పూజలు, తీర్థయాత్రలు ఎన్నైనా చేస్తారు. కానీ వైరాగ్యం అంటే పరమ భయం. వేరే మతాలలో ఇలాంటి వైరాగ్య ప్రస్తావనలు ఉండవు కాబట్టి అవన్నీ నమ్మకాలు. కాబట్టి ఈ సమస్యే లేనే లేదు. పైన ఒక స్వర్గం ఉంది. కొన్ని బాహ్యాచారాలు ఆచరిస్తే మనకు అక్కడికి పాస్పోర్ట్ లభిస్తుంది. ఇన్ని కోట్ల మంది నమ్ముతారు కాబట్టి అది అబద్ధం అవ్వటానికి అవకాశం లేదు. సత్యం మన నమ్మకానికి, మన సంఖ్యాబలానికి లొంగాలి. మనిషి బ్రతికున్నంతకాలం తాను అంటే దేహమే అనుకొని జీవిస్తాడు. ఆ దేహం కోసమే బ్రతుకుతాడు. చనిపోయిన తర్వాత ఆ దేహాన్ని కొద్దిమంది ఖననం చేస్తారు, మరికొద్దిమంది దహనం చేస్తారు. మరిక ఆ స్వర్గానికి పోయేదెవరు? సరే సరే, నమ్మకాలతో సాంత్వన పొందుతున్న వారి ఆశలను మనం అడియాసలు చేయవద్దు. సనాతన ధర్మం ఇలాంటి నమ్మకాలకు, విశ్వాసానికి సంబంధించింది కాదు. అది సిద్ధాంతపరంగా సూక్ష్మాతి సూక్ష్మ బుద్ధికి అర్థమయ్యే ధర్మం. నిజానికి అది మన బుద్ధిని దాటి ఉండే అనుభవం. శ్రీమద్భాగవతములో మాయ ఏమిటి, ఎందుకు అన్న విదురుడి ప్రశ్నకు సమాధానంగా మైత్రేయుడు సేయం భగవతో మాయా యన్నయేన విరుధ్యతే ఈశ్వరస్య విముక్తస్య కార్పణ్యముత బంధనం. సేయం భగవతో మాయా యన్నయేన విరుధ్యతే ఈశ్వరస్య విముక్తస్య కార్పణ్యముత బంధనం. భగవంతుడు ఈ మాయ ఏ తర్కానికి, వాదానికి లొంగదని చెబుతాడు. సర్వస్వతంత్రుడైన భగవంతుడు ఎందుకు తనను తాను ఇలా మనోదేహాలనే ఉపాధులలో మాయలో బంధించుకున్నాడో మనం హేతుబద్ధంగా చెప్పలేమంటాడు. విదురుడికి అర్థమవ్వడానికి ఇంకా యదర్థేన వినాముష్య పుంస ఆత్మ విపర్యయ ప్రతియతి ఉపద్రష్టు స్వశిరశ్ఛేదనాదిక. ఒక్కోసారి స్వప్నంలో మన తల మనమే నరుక్కున్నట్లు అహేతుక దృశ్యాలు కనిపించవచ్చు. అదేవిధంగా ఈ ప్రపంచం కూడా హేతుబద్ధత లేని, సహేతుకంగా వివరించలేని భగవంతుని మనస్సులో జరుగుతుందన్నా లేదా కలిగిన స్వప్నమని వివరిస్తాడు. స్వప్నంలో చూసిన వాటిని ఎందుకు ఈ దృశ్యం కనబడింది అని అడగం కదా, ఎందుకంటే అది అసత్యమని తెలుసు. అలాగే ఈ ప్రపంచం కూడా దీర్ఘ స్వప్నమిదం విశ్వం రామ, దీర్ఘ స్వప్నమిదం విశ్వం రామ అంటాడు వశిష్ఠ మహర్షి రాముడితో యోగ వాసిష్టంలో. రాత్రిపూట మనకు కనే స్వప్నానికి ప్రపంచానికి తేడా ఏమిటంటే ఇది కాస్త ఎక్కువసేపు కొనసాగుతుంది అంతే. ఈ ప్రపంచానికి కారణం లేదు, పద్ధతి లేదు అంటారు స్వామి వివేకానంద. ఈ భగవంతుని మాయ మహాద్భుతం, అనిర్వచనీయం అంటారు ఆదిశంకరులు. మరి దీనికి విరుగుడు లేదా అంటే ఉంది. మైత్రేయ మహర్షి విదురుడితో భాగవతములోనే సవై సవై నివృత్తి ధర్మేణ వాసుదేవాను కమ్మాయ భగవద్భక్తి యోగేన తిరోద్ధతే శనైరిహ. సవై నివృత్తి ధర్మేణ వాసుదేవానుకమ్మాయ భగవద్భక్తి యోగేన తిరోద్ధతే శనైరిహ అంటారు.
మనోనిగ్రహంతో కూడుకున్న నివృత్తి ధర్మం ద్వారా భగవంతుడిపై భక్తిని పెంపొందించుకోవాలి. ఆయన అనుగ్రహం పొందడం ద్వారా మెల్లగా ఈ మాయని మనిషిని వీడుతుంది అంటారు. మరి మాయాతీతులమై శాశ్వతానంద పదాన్ని చేరుకుందామా, లేదా కష్టం కలిగితే నాకెందుకు ఈ కష్టమని కలవరపడుతూ ఈ ప్రపంచమనే మరుమరీచికలోనే ఆనందమనే నీటికై వెతుకుదామా? ఇది ఎవరికి వారు ప్రశ్నించుకొని నిర్ణయించుకోవాలి. ఎన్నడూ అధైర్యపడవద్దు. ఆహార వ్యవహారాల్లో కానీ, దుస్తుల విషయంలో కానీ, నిద్రించడంలో కానీ, ఆటపాటల్లో కానీ, రోగభోగాలతో కానీ ఎల్లప్పుడూ ఉత్తమమైన నైతిక బలాన్ని ప్రదర్శించండి. అప్పుడే మహాశక్తి అనుగ్రహం లభిస్తుంది. స్వామి వివేకానంద. నా సలహా స్వీకరించండి. పరుల సేవలో నిమగ్నం అవ్వండి. అమూల్యమైన నిధి దొరికినప్పుడు మీరు పొందే ఆనందానికి మించినటువంటి అనుభూతి మీ సొంతమవుతుంది. స్వామి వివేకానందులు.